Visakhapatnam జిల్లా ఆనందపురం పోలీస్ స్టేషన్ పరిధిలో ఓ కోల్డ్ స్టోరేజ్లో 2 నెలల క్రితం స్వాధీనం చేసుకున్న 187 టన్నుల గో మాంసాన్ని కోర్టు ఆదేశాల మేరకు పూడ్చివేశారు. దేశ విదేశాలకు అక్రమంగా గోమాంసం ఎగుమతి చేస్తున్న ముఠాను పోలీసులు పట్టుకున్నారు. ఈ కేసులో ఇప్పటి వరకు ముగ్గురిని అరెస్ట్ చేశారు. కాగా ఈ ఘటనపై అప్పట్లో డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ సీరియస్ అయి విచారణకు ఆదేశించిన విషయం తెలిసిందే.
నిన్నటి రోజు మాజీ సీఎం జగన్ గారి బర్త్డే సందర్భంగా ద్వారకాదేవి మండలం రామసింగారంలో ఒక ఫ్లెక్సీ ఏర్పాటు చేయడం జరిగింది. ఆ ఫ్లెక్సీ వివాదాస్పదమైంది. అందులో ఉన్న ఫ్లెక్సీ యొక్క సారాంశం ఏంటంటే, 2029 ఎలక్షన్లో మ్యాజిక్ ఫిగర్ 88 రాగానే ఇప్పుడు ఉన్న వాళ్ళందరినీ, ఎవరైతే నాయకులు ఉన్నారో వాళ్ళని ఈ గంగానమ్మ జాతరలో నరికినట్టుగా ఒక్కొక్కరిని తలను నరుకుతూ ఉన్నట్టు పెట్టారు. దాని సందర్భంగా ఒక ఫిర్యాదు రావడం జరిగింది. దాని మీద ద్వారకా ఎస్ఐ సుధీర్ గారు నా కేసు నమోదు చేసి దానికి సంబంధించినటువంటి ఒక ఏడుగురు ముద్దాయిని అదుపులో తీసుకోవడం జరిగింది. దాంట్లో భాగంగానే వారు ఇచ్చినటువంటి వాంగ్మూలం ఆధారంగా ఈ రాయల్ ఫ్లెక్స్ నల్లజర్లలో ఆ ఫ్లెక్స్ ముద్రించడం జరిగిందని చెప్పి వారు ఇచ్చిన వాంగ్మూలం ఆధారంగా ఇక్కడికి రావడం జరిగింది. ఇక్కడ కూడా దీనికి ఏదైతే ఫ్లెక్స్ ముద్రించడానికి ఉపయోగించినటువంటి, డిజైన్ చేయడానికి ఉపయోగించినటువంటి సిస్టమ్, ముద్రించడానికి ఉపయోగించినటువంటి ఈ వెనకాల ఉన్నటువంటి ఈ మిషన్లో ఏదైతే మదర్ బోర్డు ఉందో అది, కొన్ని పార్ట్స్ ఇవన్నీ తీసి అవన్నీ ఎస్ఐ సుధీర్ గారు సీజ్ చేయడం జరుగుతుంది. అందరికీ ఒక మాట చెప్పేది ఏంటంటే, అనవసరమైనటువంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలు చేసుకోవడం మంచిది కాదు. అంతేకాదు, ఇలాంటి వివాదాస్పదమైనటువంటి వ్యాఖ్యలకు సంబంధించిన ఫ్లెక్సీలు ఎవరైతే వేస్తారో వాళ్ళ మీద కూడా కఠిన చర్యలు తీసుకుంటాం. ఎవరైతే ఈ ఫ్లెక్సీ షాప్ ఓనర్ ఉన్నారో ఇతను కూడా ముద్దాయిగా చేరుస్తున్నాము. ఇతని మిషనరీ సీజ్ చేస్తున్నాము.